Telugu రాష్ట్రాల్ని బర్డ్ ఫ్లూ వైరస్ భయపెడుతోంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ కారణంగా లక్షల సంఖ్యలో కోళ్లు చనిపోవడంతో ఇతర జిల్లాల్లోనూ భయాలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ ప్రభావం లేదని చికెన్ షాప్ యాజమానులు చెప్తున్నారు. బర్డ్ ఫ్లూ వైరస్ ఎక్కువగా ఎన్టీఆర్, తూర్పుగోదావరి జిల్లాలోనే ఉందని, ప్రకాశం జిల్లాకు కోళ్లు ఎక్కువగా చిత్తూరు, తిరుపతి, చెన్నై నుండి వస్తాయని అంటున్నారు. ప్రకాశం జిల్లాలోని చికెన్ ప్రియులకు ఎలాంటి భయాలు అవసరం లేదంటున్న చికెన్ షాప్ యజమానులతో మా ప్రతినిధి Srinivas Reddy face to face.
ప్రస్తుతం రెండు రాష్ట్రాలలో నాన్ వెజ్ ప్రియులకు భయపెడుతున్నది బర్డ్ ఫ్లూ అనే వైరస్. ఇటు కోళ్ళ వ్యాపారుల దగ్గర నుంచి అందరూ బర్డ్ ఫ్లూ ఉందనే భయంతో ఇటు నాన్ వెజ్ వాళ్ళు, నాన్ వెజ్ తినాలనుకుంటున్న వాళ్ళు కూడా చికెన్ కొనలేని పరిస్థితులు ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా బర్డ్ ఫ్లూ ఉందనే అపోహతో ప్రజలు చికెన్ షాపుల దగ్గర కూడా రాలేకపోతున్నారు. దీని మీద మనం ఇప్పుడు ప్రజెంట్ ఒంగోలులోని చికెన్ షాప్ కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నటువంటి చికెన్ షాప్ దగ్గర ఉన్నాము. వాళ్ళని అడిగి అసలు చికెన్ బర్డ్ ఫ్లూ అనేది ప్రకాశం జిల్లాలో ఎలా ఉంది, ఏమైంది అనే దాని మీద వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాము. ఇదే విధంగా ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే కాకుండా ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వరకు భయపడుతున్నటువంటి బర్డ్ ఫ్లూ వైరస్ అనే దాని మీద అసలు ఎలాంటి విధంగా ఉంటుంది, అసలు బర్డ్ ఫ్లూ అనేది కోళ్ళకి ఎలా వస్తుంది అనే దాని మీద కూడా మనం ఇప్పుడు చికెన్ షాప్ యజమాని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ బర్డ్ ఫ్లూ అనేది వైరస్ అనేది కోళ్ళకి ఎక్కువ వచ్చి చనిపోయి అని అందరూ అంటున్నారు. దాంతోపాటు ఇప్పుడున్న పరిస్థితులలో చికెన్ కొనే వాళ్ళు కూడా ఉన్న ఈ తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ ఎక్కువగా వస్తుందని చెప్పి భయపడి చికెన్ కూడా కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు. దీని విధంగా ప్రకాశం జిల్లాలో ఎలా ఉంటుంది? అసలు ఇప్పటి వరకు మన ప్రకాశం జిల్లాలో ఏదైనా బర్డ్ ఫ్లూ ఉందని కానీ ఏదైనా తెలిసిందా?
ప్రకాశం జిల్లాలో బర్డ్ ఫ్లూ అనేది ఇబ్బంది లేదండి. అది విజయవాడ నుంచి అవతల పక్కే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఆ రాష్ట్రాల్లో జరుగుతుంది కాబట్టి మనకి ఎలాంటి ఎఫెక్ట్ లేదు. దీనివల్ల చికెన్ తినకుండా ఉండడానికి భయం అనేది, భయాన్ని వదిలేసేయాలి ప్రజలు. దీని అపోహలు నమ్మి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బర్డ్ ఫ్లూ అనేది వచ్చిందంటే కొల్లేరు సరస్సులో వలస పక్షులు వస్తాయి, దాని ద్వారా అది వ్యాప్తి చెందింది. ప్లస్ బాయిలర్ కోళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేయర్స్ ఏదైనా ఫారం కోళ్ళు అయితే గుడ్లు పెట్టి కోళ్ళు అలాంటి కోళ్ళకైతే ఇబ్బంది ఉంటుంది, కానీ బాయిలర్ కోళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన గుంటూరు నుంచి యువతలకు ఏం లేదు. విజయవాడ నుంచి ఎలాంటి సరుకు ఒంగోలుకి రావట్లేదు, ప్రకాశం జిల్లాకు అనేది రావట్లేదు. మనకు చిత్తూరు, మన చుట్టుపక్కలే ఉన్నాయి. ఒంగోలు నుంచి పొదిలి, కనిగిరి, పామూరు అటు నుంచి వస్తాయి. స్నేహ కంపెనీ వాళ్ళ కోళ్ళు వస్తాయి. ప్లస్ చిత్తూరు నుంచి వస్తాయి. ఎలాంటి ఇబ్బంది లేదు. బర్డ్ ఫ్లూ గురించి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. దీని గురించి కొంచెం అవగాహన చేయాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం అవగాహన కార్యక్రమాలు చేపట్టాలా. మన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వ్యాపారస్తులు కానీ ఇటు పౌల్ట్రీ రైతు కానీ ఆదుకోవాలంటే మన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు ఒక వినూత్న కార్యక్రమం ఏర్పాటు చేయాలి. గత సంవత్సరంలో కూడా తెలంగాణ ప్రభుత్వం మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఒక ఫుడ్ ఫెస్టివల్ పెట్టి మన కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ చికెన్ తినవచ్చు అని చెప్పి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ అనేది చేయడం జరిగింది. దాని ద్వారా పౌల్ట్రీ రైతులను ఆదుకోవడం జరిగింది. అలాంటి కార్యక్రమం ఒకటి చేపట్టి మన ప్రకాశం జిల్లాలో కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఇలాంటి కార్యక్రమం ఒకటి చేపట్టాలని మేము కోరుకుంటాం. ఇలాంటి ఇబ్బంది ఏదైనా జరిగితే ప్రతి జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ప్రకాశం జిల్లా ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేదు.
కానీ జనాలందరూ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువగా వైరస్ జనాలు మనుషులకు కూడా సోకుతుందని కూడా చెప్తున్నారు.
లేదండి, అది అలాంటిది అనేది అపోహలే. అయ్యి వైరస్ అనేది ఉండేది. దాని మనం బాయిల్ చేసే చికెన్లో కానీ గుడ్డు కానీ 70% పైనే కొంచెం ఉడకబెట్టుకొని తింటే ఎలాంటి ప్రమాదం ఉండదు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే మన అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. మన మున్సిపల్ శాఖ అధికారులు కానీ పశు సంవర్ధక శాఖ అధికారులు కానీ చాలా తగు జాగ్రత్త తీసుకుంటున్నారు. ప్రతి షాపును తనిఖీ చేయడం కానీ అన్ని జరుగుతున్నాయి. చికెన్ తినేది అనేది నిర్భయంగా తినొచ్చు. చికెన్ కానీ కోడిగుడ్డు తింటే ఎలాంటి ప్రమాదం లేదు ప్రస్తుతం. అది
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ప్రజెంట్ చికెన్ తినడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అదే మనకు ప్రకాశం జిల్లాలో కూడా ఎటువంటి బర్డ్ ఫ్లూ అనే వ్యాధి కూడా లేదని చెప్పి కూడా చికెన్ యజమానులు అయితే చెప్తున్నారు. ఇట్లాంటి పరిస్థితులలో ప్రకాశం జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా చికెన్ తినవచ్చు అనే విధంగా కూడా ఉంది. ఇప్పుడు మనకైతే ప్రకాశం జిల్లాలో కాకుండా ఇటు నెల్లూరు, గుంటూరు పరిసర ప్రాంతాలలో కూడా బర్డ్ ఫ్లూ అనేది కూడా లేదని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. ఇది ఇక్కడ ఉండే తాజా పరిస్థితి. కెమెరామెన్ రామ్జీతో శ్రీనివాస్ రెడ్డి, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి.